వేస్తున్నాను చూడండి, నూడిల్స్ టైపు. ఓకేనా? దాంట్లో ఏమేమి వేస్తానో చూడండి ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు కాంచినాను. ఇప్పుడు నీళ్ళల్లో ఏదో వేస్తున్నాను. నీళ్ళు కాంచి వేస్తాను అనమాట. అవి ఉడికిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్, క్యారెట్, బోండా మిరపకాయలు, ఈ క్యాప్సికమ్ పెద్ద మిరపకాయలు ఉంటుందా అవి, ఈ ఎర్రగడ్డ ఎర్రగడ్డ ఆకు ఎర్రగడ్డ ఆకు ఇది ఎర్రగడ్డలో టమాటా, మిరపకాయలు నూనె పోసిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు మిరపకాయలు చూడండి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలో ఎర్రగడ్డలు వేస్తాను. బోండా మిరపకాయలు, ఈ బొర్ర మిరపకాయలు, లావు మిరపకాయలు, కొద్దిగా పసుపు వేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్యాబేజీ, ఎర్రగడ్డ ఆకు రెండు వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఉడికింది. ఇప్పుడు ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేస్తాను. ఓకే చూడండి, నాలుగు గుడ్లు వేసాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఉడికింది కదా, కొద్దిగా లైట్గా ఉడికింది కాబట్టి ఇప్పుడు టమాటాలు వేస్తాను. ఎందుకంటే ఫస్ట్ టమాటాలు వేసినట్టే నలిగిపోతాయి కాబట్టి ఒక ఉండాలి కాబట్టి అందుకని టమాటాలు లేదు. ఇప్పుడు వేస్తాను టమాటాలు చూడండి. ఓకే చూడండి, మిక్స్ చేశాను ఇప్పుడు ఎట్లున్నదో. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటికి వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తాను చూడండి. ఇందో ఇప్పుడు పొడి పొడికి వచ్చింది. టమాటా ముందు వేసింది కదా, మరి పొడి పొడి కాదు. ఓకేనా, అంతా పురు పురుగు పోతుంది. అందుకని లాస్ట్లో టమాటా వేసింది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎట్లున్నది ఇప్పుడు. ఫ్రెండ్స్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా మిరియాల పొడి వేస్తాం చూడండి, మిరియాల పొడి. ఓకేనా, ఇప్పుడు ఇంకా లూటీ చేసి కలుపుతాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దబరా పెట్టాను ఇప్పుడు, అసలు తిప్పుతాను చూడండి. ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాము, ఎందుకంటే అడుగు అంటకుండా కలిపితే బాగుంటుంది. మంట సన్నది పెట్టాను ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు లూటి చేతులు వేస్తాను చూడండి. ఇప్పుడు కలుపుతాను చూడండి ఫ్రెండ్స్, వేసాను. కానీ కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి, ఎందుకంటే కలసదు బాగా, అంత ఒకసారి వచ్చి కలసదు. ఓకే చూడ కలసదు చూడ చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి ఎట్లా ఇప్పుడు కలరు సూపర్గా ఉన్నది కదా.